హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కంటిన్యూ వ్లాగ్ అనమాట. మూవీకి వెళ్తూ వెళ్తూ ఇది సెకండ్ వ్లాగ్. ఇక మేమైతే స్నాక్స్ అంతా తిని లిప్స్టిక్ అంతా ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది కాబట్టి కాస్తంత మేకప్ చేసుకుంటున్నాము, లైట్గా మేకప్ అంతే. ఇక ఈ లోపల మా ఫ్రెండ్ రావాలి, అక్షత అని. తను కాస్తంత లేట్ అవుతుంది అనింది. మేమైతే ఇక్కడే వెయిట్ చేస్తున్నాము తన కోసము, ఎప్పుడెప్పుడు వస్తుందా, టైం అయిపోతుంది.
కూర్చున్నాం అనమాట. టైం చూస్తే ఇంకా మాకి ఆల్మోస్ట్ 25 మినిట్స్ ఉంది. ఫ్రెండ్ వచ్చేకి వెయిట్ చేస్తున్నాము. అందరము టైం ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఇక్కడ కూర్చున్నాం చూడండి. పొద్దున వచ్చినప్పుడు ఉన్నంత ఎనర్జీ ఇప్పుడు లేదు, డౌన్ అయిపోయింది. ఎందుకంటే టైర్డ్ అయిపోయినాము. అక్కడ కొంచెం అక్కడ కొంచెం కూర్చొని కూర్చొని కాసంత పానీపూరి తినొచ్చినాము.
ఇక ఫ్రెండ్ వస్తూ వస్తూ వేడివేడిగా ఉప్మా తెచ్చిందనమాట. తను డిన్నర్, తను లంచ్ చేసేసి మాకైతే వేడి ఉప్మా తెచ్చింది. ఇక మేమైతే ఇక్కడే కూర్చొని ఉప్మా తినేసి లోపలికైతే ఎంట్రీ.
చూసారా? ఐనాక్స్. మేమైతే మూవీకి ఎంట్రీ అయిపోతున్నాము. చాలా చాలా రష్గా ఉందన్నమాట. మేము మధ్యాహ్నం చెప్పాను కదా టైం, ఇప్పుడు రండి లోపలికి వెయిట్ చేస్తాం.
అంటే ఎంట్రీ వాళ్ళకి టికెట్ చూపిస్తేనే కదా లోపలికి పిలిచేది.
బయట నుంచి ఏమీ అలో లేదంట అసలు. బ్యాగ్ అంతా చెకింగ్, మా పూర్తి బాడీ అంతా చెకింగ్. చాలా చాలా తప్ప చాలా ఇదిగా. ఇంకా I coming, I coming, I coming.
ఇక movie time కి అయితే రీచ్ అయిపోయాము. లోపలికి చూడండి, ఎంట్రీ ఎలా ఉందని మీరే చూడండి.
లోపలికైతే వచ్చేసాం చూడండి. ఏసీలో చాలా చాలా కూల్ కూల్గా ఉంది. మా ఫ్రెండ్ అయితే జర్కిన్ కావాలని, ఇంతసేపు బయట ఆ ఫీలింగ్ రాలేదు, లోపలికి రాగానే చాలా చాలా పెట్టేసినాము.
సుదీప్ ఎంట్రీకి వెయిట్ చేయండి. ఓకే?
వెళ్తూ అలాగే పిల్లలు వచ్చేసినారు. బయట డిన్నర్ చేసేసి పోదామన్నారు మా ఆయన, అందుకే డాల్ఫిన్ హోటల్కి వచ్చేసాం చూడండి.
రండి రండి పోదాం.
రండి రండి పోదామంటున్నారు మా ఆయన. యాక్చువల్లీ అక్కడికి పోయి ఆర్డర్ చేస్తా అన్నారు. నేను ఇంకా నా కూతురు చేతిలో నేను తీసుకున్నాను, అక్కడ నుంచి ఇంటికి కానీ పోలేదన్నమాట. ఇక్కడ కూర్చున్నారు చూడండి. నేను ఇంకా రాగానే ఆల్రెడీ చేసేసినారు వీళ్ళు. అందుకనేసి ఇక బయట డిన్నర్ చేసేసి పోదామనేసి, పిల్లల చేతిలో తినేసి వెళ్దామనేసి మేమైతే వచ్చాము. హ్యాండ్ వాష్ చేస్తాము. ఆకలి తొందర తొందరగా. అన్న మెను మసాలా పాపాడ్ అది ఆర్డర్ చేసిండేదంతా లేట్ వస్తుంది కదా, ఆ లోపల షేర్ అక్కడే.
పాపడ్ అవగానే తందూరి చికెన్ చెప్పాను అనమాట. 4 పీసెస్ వచ్చినాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి ఇది. అస్సలు యమ్మీ యమ్మీ చెప్పక్కర్లేదు, అంత స్పైసీగా ఉంటుంది. ఇక అలాగే నేను వీటి తింటుంటూనే పిల్లల కోసం మటన్ అండి రోటీస్ చెప్పాను. బట్ నా కూతురికి ఎలా తినాలని చెప్తాను అనమాట. చికెన్ అయితే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలా చాలా ఇష్టం ఉంటుంది కదా. అలా ఎవరికైనా నచ్చితే ఒక కామెంట్ చేయండి నాకు, ఓకేనా?
ఇక చూసారా, ఇదే మటన్ అండి, రోటీ. చాలా బాగుంటుందండి. నాకు ఇది చాలా ఇష్టం ఈ రెసిపీ అంటే. ఎప్పుడు నేను పైన ఇదే రెసిపీ తీసుకొని ఉంటాను. ఎప్పుడు ఒకే టేస్ట్, అస్సలు చేంజ్ కాదు. ఇక మీకు ఎలా అనిపించింది మా వీడియో చూసి? నచ్చితే షేరు, లైక్, కామెంట్ అండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.